హాయ్ అండి, రాయలసీమ ఉగ్గాని చేద్దాము. చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ కదా. 2-3 రకాలు చేయొచ్చు, దాంట్లో ఒక రకం చూపిస్తున్నాను. ఇలా బొరుగులు ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో నానబెట్టుకోవాలన్నమాట. వీటిని ఆదోని బొరుగులు కూడా అంటారు. హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా నానబెట్టుకుంటేనే ఉగ్గాని చాలా బాగుంటుంది. పప్పుల పొడి ఇలా మిక్సీ పట్టుకున్నాను, ఒక హాఫ్ కప్ అనమాట పప్పులు. పచ్చిమిర్చి, అల్లము, 2 ఎల్లిపాయలు, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసి బాగా వేడైన తర్వాత పోపు గింజలు వేసేసి ఇప్పుడు ఆనియన్స్ వేద్దాము. ఆనియన్స్ అయితే నేను ఒక 3 తీసుకున్నాను, 3 ఆనియన్స్ తీసుకున్నా. ఆనియన్స్ ఎన్ని వేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఉగ్గాని. ఇలా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేస్తున్నాను. ఒక 2 పెద్ద టమాటాలు, ఇవి కూడా బాగా ఫ్రై కావాలి, మెత్తగా కావాలన్నమాట. నేను ఇందాక పచ్చిమిర్చి పేస్ట్లోనే సాల్ట్ వేసుకున్నాను అనమాట దీంట్లో. అందుకే ఈ దీంట్లో అయితే ఏమి వేయనవసరం లేదు, ఇవి బాగా మగ్గాలి. లేదంటే దీంట్లో వేసుకున్నా సరిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుందాం. అలాగే ఇలా కలిపేసి పచ్చిమిర్చి పేస్ట్ వేద్దాం. మీ కారం టేస్ట్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి పచ్చిమిర్చి పేస్టు. అల్లం, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, కొంచెం సాల్ట్ అనమాట టేస్ట్ తగ్గట్టు. ఇది కూడా బాగా ఫ్రై చేసేయాలి. ఇలా బాగా ఫ్రై కావాలన్నమాట. సిమ్లో పెట్టుకోండి, లేదంటే ఘాటు వస్తుంది. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ మాత్రం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా ఫ్రై 2 నిమిషాలు బాగా ఫ్రై కావాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత మనం బొరుగులు నానబెట్టుకున్నాం కదా, అవి దీంట్లోకి మొత్తం వేసేయాలన్నమాట. ఎక్కువ పిండకూడదు, కొంచెమే పిండుకోవాలి. బాగా గట్టిగా పిండినామనుకో డ్రై అవుతుంది బొరుగులు. మామూలుగా పిండుకోవాలి. ఇంకా వేరే బొరుగులు కూడా వస్తాయి, అవైతే గట్టిగా పిండాలి. ఇవి ఆదోని బొరుగులు అంటారు అనమాట. ఇవి ఎక్కువ పిండకూడదు, కొంచెమే పిండుకోవాలి. ఇప్పుడు పప్పుల పొడి కూడా వేసేసి దీంట్లో బాగా కలిపేద్దాము.
ఇలా కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని స్టవ్ బాగా సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే మాడతాయి. ఇలా బాగా సిమ్లో పెట్టేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్. 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే పప్పుల పొడి, మనం పచ్చిమిర్చి పేస్టు అన్నీ మొత్తము బొరుగులకు పట్టుకుంటాయి అన్నమాట. అప్పుడు బాగా టేస్ట్ కూడా వస్తుంది. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా. రాయలసీమ ఉగ్గాని అంటారు కొంతమంది, బొరుగులు తిరువాత అంటారు. మేమైతే ఇక్కడ ఉగ్గాని అంటామన్నమాట. ఈ బొరుగులు కాంబినేషన్ బజ్జీలు చాలా బాగుంటాయి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకుంటే చాలా టేస్టీ ఉంటుంది. చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ భలే తినేస్తారు రాయలసీమ బొరుగులు అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరన్నా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం ఫుల్గా చూడండి, మీకు ఎలా చేసుకోవాలో కంప్లీట్గా అర్థమవుతుంది.